నగరంలోని ఓ సాధారణ కాలేజీలో చదువుతున్న అర్జున్ అనే యువకుడు తన జీవితాన్ని సింపుల్గా గడిపేవాడు. అతడు మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, తల్లి గృహిణి. అర్జున్కి జీవితంలో ఉన్న లక్ష్యం ఒక మంచి ఇంజనీర్ కావడం, తన తల్లిదండ్రులకు గర్వకారణం కావడం. ప్రేమ, ఫ్యాషన్, ఫ్రెండ్స్ ఇవన్నీ అతని ప్రాధాన్యతలో చివర్లో ఉండేవి. ఒకరోజు కాలేజీకి కొత్తగా చేరిన అమ్మాయి మాధవి తన సున్నితమైన నవ్వుతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె పెద్దగా మాట్లాడేది కాదు, కాని ఎవరికీ తెలియకుండా ఆమె చుట్టూ ఒక మృదువైన ఆకర్షణ ఉండేది. అర్జున్ మొదట ఆమెను చూసినప్పుడు తన మనసులో ఏదో కొత్త స్పర్శ కలిగింది. కాని అతను దానిని ప్రీతి గా కాకుండా ఆశ్చర్యం గా తీసుకున్నాడు. ఒకరోజు కాలేజీ లైబ్రరీలో అర్జున్ సబ్జెక్ట్ బుక్ కోసం వెతుకుతుండగా అదే బుక్ మాధవి కూడా తీసుకోవడానికి వచ్చింది. ఇద్దరూ ఒక్కసారిగా ఎదురుపడ్డారు. సారీ, నేను ముందు చూశాను ఈ బుక్ అంది మాధవి మృదువుగా. అర్జున్ నవ్వుతూ, సరే, మనిద్దరం కలిసి చదుద్దాం. రెండు మైండ్స్ అంటే రెండు ఐడియాస్ కదా అన్నాడు. అది వారిద్దరి మొదటి సంభాషణ. ఆ చిన్న పరిచయం వారిద్దరినీ దగ్గర చేసింది. తరగతుల్లో, లైబ్రరీలో, కాఫీ కౌంటర్ వద్ద. క్రమంగా మాధవి అర్జున్ జీవితంలో ఒక అందమైన అధ్యాయం అయిపోయింది. ఒకరోజు అర్జున్ గమనించాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉండే మాధవి ఆ రోజు మౌనంగా ఉంది. ఏమైంది? ఎవరైనా ఏమైనా చెప్పారా అని అడిగాడు. మాధవి తల ఊపి, ఏమీ కాదు అర్జున్. జీవితంలో కొంత సైలెన్స్ అవసరమంటారు కదా అంది. కాని అర్జున్కు తెలుసు, ఆ మౌనం వెనుక ఏదో బాధ ఉంది. తరువాత తెలిసింది, ఆమె తండ్రి చిన్న వయసులోనే ఆమె తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడట. తల్లి ఒకే ఒక్క సొత్తుగా ఆమెను చూసుకుంటూ జీవితాన్ని గడుపుతోంది. అందుకే మాధవి ఎప్పుడూ బలంగా, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించేది. అర్జున్ ఆ బాధను తనదిగా భావించాడు. మాధవికి చెప్పకుండా ఆమెకు సంతోషం ఇవ్వడానికి ప్రయత్నించేవాడు. ఎప్పుడైనా ఆమె ముఖంలో నవ్వు రాకపోతే అతనికి రోజంతా శాంతి ఉండేది కాదు. కాలం గడుస్తూ వారిద్దరి మధ్య బలమైన బంధం ఏర్పడింది. కాని ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వారిద్దరూ ఎప్పుడూ I love you అని చెప్పలేదు. మాధవి తన కళ్లతోనే చెప్పేది. అర్జున్ తన పనులతోనే చూపించేవాడు. ఒకసారి కాలేజీ సైన్స్ ఎగ్జిబిషన్లో మాధవి ప్రాజెక్ట్ తగిన సమయంలో పూర్తవకపోవడంతో ఏడుస్తూ కూర్చుంది. అర్జున్ రాత్రంతా ఆమెతో కలిసి పనిచేసి ప్రాజెక్ట్ను పూర్తి చేశాడు. తరువాత ఆమె కళ్లలో కన్నీళ్లు, కాని ఆ కన్నీళ్లు బాధకన్నా ఆనందపు గుర్తులు. మాధవి నిశ్శబ్దంగా చెప్పింది, నీతో ఉంటే ఏదీ అసాధ్యం అనిపించదు అర్జున్. కోర్సు చివరి సంవత్సరం రాగానే మాధవి హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి సెలక్షన్ అయింది. అర్జున్ మాత్రం విశాఖలోనే తన చదువును కొనసాగించాడు. దూరం పెరిగింది, కాని ప్రేమ మాత్రం మౌనంగానే కొనసాగింది. ప్రతిరోజూ ఫోన్లో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. గుడ్ మార్నింగ్, టేక్ కేర్, నువ్వు బాగున్నావా? అంతే. కాని ప్రతి పదంలో ప్రేమ స్పష్టంగా ఉండేది. ఆ సమయంలో అర్జున్ స్నేహితులు అడిగేవారు, రా నీ గర్ల్ఫ్రెండ్ ఫోన్ చేయదు? అర్జున్ నవ్వుతూ చెప్పేవాడు, నిజమైన ప్రేమకు శబ్దం అవసరం లేదు. ఆ అమ్మాయి నన్ను అర్థం చేసుకుంటుంది. ఒకరోజు అర్జున్ తండ్రి తీవ్రమైన హార్ట్ అటాక్తో ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలో అర్జున్ పూర్తిగా కుంగిపోయాడు. డబ్బు, మానసిక ఒత్తిడి అన్నీ అతనిపై పడ్డాయి. అతను ఎవరికీ చెప్పలేదు, మాధవికి కూడా. కాని మాధవి ఏదో అర్థం చేసుకుంది. ఆమె హఠాత్తుగా విశాఖకు వచ్చి ఆసుపత్రికి వెళ్ళింది. నాకు ఎందుకు చెప్పలేదవు అర్జున్? అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆ రోజు మొదటిసారి మాధవి తన చేతిని అతని చేతిలో పెట్టి చెప్పింది, నువ్వు ఒంటరివి కాదు. నిజమైన ప్రేమ దూరంగా ఉండొచ్చు, కాని మనసుతో దగ్గరగా ఉంటుంది. తండ్రి కోలుకున్న తర్వాత అర్జున్ మాధవికి చెప్పాడు, నువ్వు నా జీవితంలో ఉన్నందుకు నాకు భయం లేదు. కాని నిన్ను కోల్పోతాననే భయం మాత్రం ఉంది. మాధవి నవ్వుతూ అంది, ప్రేమ అనేది శబ్దం కాదు అర్జున్. ప్రేమ అనేది మనసులో నిశ్శబ్దంగా పలికే ప్రార్థన. ఆ మాటతో అర్జున్ జీవితం మారిపోయింది. అతను ఇకప్పుడు ప్రేమను ప్రదర్శనగా కాకుండా కృతజ్ఞతగా చూడడం నేర్చుకున్నాడు. ఐదేళ్లు గడిచాయి. ఇద్దరూ తమ తమ కెరీర్లలో స్థిరపడ్డారు. ఎవరికీ ఎక్కువ కాళ్ళు, మెసేజ్లు అవసరం లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకునేవారు. ఒకరోజు మాధవి తిరిగి విశాఖకు వచ్చింది. అర్జున్ ఆ రోజున తన జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఆమెకు ఒక చిన్న లేఖ ఇచ్చాడు. మాధవి, ప్రేమ అనేది అరవడం కాదు. అది మౌనంలో కూడా మనసును తాకే భావం. నువ్వు నా జీవితంలో ఆ మౌన గీతం. మన ఇద్దరం కలిసి మన జీవితాన్ని మృదువుగా, సైలెంట్గా రాసుకుందాం. మాధవి కన్నీళ్లు తుడుచుకుని చిరునవ్వు నవ్వింది. ఇదే నిజమైన ప్రేమ అర్జున్. అరవదు, కాని ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. జీవితంలో కొంతమంది మనసును మృదువుగా తాకుతారు. వారితో ఉన్న బంధం శబ్దంతో కాకుండా నిశ్శబ్దంతో బలపడుతుంది. ప్రేమ అనేది ఎప్పుడూ పెద్దగా చూపించాల్సినది కాదు. కొన్నిసార్లు చిన్న జాగ్రత్త, ఒక మాట, ఒక చూపు చాలుతుంది. నిజమైన ప్రేమ అరవదు. అది మనసులో నిశ్శబ్దంగా జీవిస్తుంది.